NARASIMHA REDDY గారు సార్ నమస్కారం సార్. మాది నిజామాబాద్ జిల్లా, తెలంగాణ. ఏం లేదు సార్, కొద్దిగా మనకు
102 రోజులు లెక్కేసుకో.
నేను ఒక పెన్సిల్ కంపెనీ అని యాడ్ వచ్చారు, మా ఫ్రెండ్ చెప్పాడు అని చెప్పేసి దాంట్లో లింక్ చేయు, ఫ్రీ జాబ్ అట పెన్సిల్ది ప్యాక్ చేయడానికి ఇంటికాడ ఊకొని చేయవచ్చు అని చెప్పాడు సార్. అయితే ఆ లింక్ ఓపెన్ చేశాను. లింక్ ఓపెన్ చేస్తే వాళ్ళు మెసేజ్ పెట్టమన్నారు.
వారం రోజుల్లో
మెసేజ్ పెట్టి మీకు పెన్సిల్ దాంట్లో అవకాశం కల్పిస్తాము, ఆధార్ కార్డు లింకు ప్లస్ ఇది పెట్టమన్నారు. ఐడి తయారు చేశారు. మీకు 2500 కడితే మా అది ట్రావెలింగ్ మొత్తం పెన్సిల్ ట్రాన్స్ఫర్ అవుతుందని చెప్పారు. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ 2500 2499 కొట్టమన్నారు. నేను 2500 కొట్టాను. ఒక రూపాయి తక్కువ కొట్టమంటే మీరు కరెక్ట్ అని కూడా మళ్ళీ ఇట్లనే లాగిన్ అనుకుంటా, ప్రాసెస్ అనుకుంటా. మా ఫ్రెండ్స్ పక్కనే ఉన్నారు. వాళ్ళు ఇది చేస్తే వస్తవచ్చు, మనం అందరి జీవితాలు బాగుపడతాయి, నువ్వు అది తెప్పిస్తే నలుగురు ఐదుగురం కలిసి మనము ప్యాకింగ్ చేసుకొని సంపాదించవచ్చు అని ఆశ వాళ్ళు నాలో రేపి నా పక్కకుండి చెప్పారు. చెప్పి డబ్బులు లేవని చెప్పగా కూడా వాళ్ళు మీకు ఎందుకులే నేను డబ్బులు ఇస్తామని ముగ్గురు కలిసి 60,000 ఇచ్చారు. నా దగ్గర ఒక 10-12 వేలు ఉండే అకౌంట్లు, అవన్నీ కలిపి కొట్టాము. కొట్టిన తర్వాత మళ్ళా ఏంది గడికి డబ్బులు అడుగుతున్నాను, అతను కావు నా డబ్బులు నాకు పంపించండి అని చెప్పి నేను మాట్లాడాను. మాట్లాడితే వాడేమన్నాడంటే ఇంకొక 11,500 కట్టు, నీ డబ్బులు నీకు పంపిస్తా అన్నాడు. వీడికి కొట్టిన డబ్బులే నువ్వు పంపలేదు, పంపిస్తావని గ్యారంటీ అంటే ఏ కసం దేవుని ఒట్టు పంపిస్తానన్నాడు. నేను నమ్మలేదు, ఆడుకున్నాను. వంది నా దగ్గర పాన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది. ఆడు pencil company, all India pencil company అని హైదరాబాద్లో ఉంటుందట. వంది ఐడి కార్డు ఉంది. ఇప్పుడు ఈ ఫేస్బుక్లో కూడా పెన్సిల్ 15,000 మొదలు ఇవ్వబడును, 30,000 రూపాయల జీతము, మళ్ళా 15 రోజుల లోపల మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ తీసుకుపోతామని చెప్పి యాడొస్తారు సార్. వాళ్ళే సార్ మోసపోయాను. నేను ఇంతకుముందు అన్పాసివ్లో ఫౌండర్గా ఉన్నప్పుడు NARASIMHA REDDY sir నాకు గ్రూప్ లింక్ పంపించి అప్పుడు గ్రూప్లో అన్నీ మనకు ఈ అన్పాసివ్ గురించి చెప్తుండేను. ఇక దాన్ని మర్చిపోమన్నారు కాబట్టి నేను మొత్తం మర్చిపోయినా. ఇప్పుడు NARASIMHA REDDY గారు కొత్తగా ఒకడు బిజినెస్ ఓపెన్ చేశాడు కదా, దాంట్లోకి లాగిన్ అయిదామని అంటే అది నాకు ఓపెన్ అవ్వడం లేదు. నా నంబర్ ఉంది సార్ మీ గ్రూప్లో, నిజామాబాద్ గ్రూప్ narasimhareddy గ్రూప్లో ఉంది. కానీ నేను మెసేజ్ ఎలా పెట్టాలా, మరి నాకు ఎలా నంబర్స్ చేర్చుకుంటారనేది నాకు అవగాహన లేదు. నాకు అది ఎలా వాయిస్ రికార్డింగ్ పెడదామన్నా కానీ అది మెసేజ్ ఓపెన్ అయితే లేదు. అయితే ఇప్పుడే చూసి దాన్ని ఇట్లా అన్నాను సార్. అనగానే ఏదో ఒక నంబర్ వచ్చింది. ఆ నంబర్కు మెసేజ్ పెడితే మరి పంపిస్తారా నాకు లింకు, నా మొబైల్ నంబరు యాడ్ చేసుకొని పంపిస్తారని ఆశిస్తున్నాం సార్. దయచేసి narasimhareddy sir, మీరు నా మీద దయతో నేను ఇలా మోసపోయాను సార్. నాకు ఇద్దరు అమ్మాయిలు, పెళ్లి చేయాల, బాధగా ఉన్నది. నాకు ఎక్కడ జాబ్ దొరకని పరిస్థితిలో నేను ఆలోచిస్తుంటే ఇద్దరు దోస్తులు వచ్చి మొబైల్ ఫోన్ చూసి ఇది నీకు చౌకగా ఉంటుంది, ఇంటికాడనే పని చేసుకోవచ్చు అని నాకు ఆశ కల్పించి వాళ్ళు డబ్బులు ఇచ్చారు. కొట్టాను, 70,000 దాకా కొట్టాను. కొట్టిన తర్వాత తెలిసింది అది ఫేక్ అని, వాళ్ళు పైసలు పంపించారని. వాళ్ళు డబ్బులు అడిగితే మీరు చేయమంటేనే నేను చేశాను, డబ్బులు నేను ఇస్తా అని చెప్పి వాళ్ళకి చెప్పాను. దయ ఉంచి దయచేసి మన గ్రూప్ వాళ్ళందరూ ఇవన్నీ మీరు నాకు ఏ విధంగానైనా డబ్బులు వచ్చే, వాడు ఏమంటున్నాడంటే డబ్బులు ఇస్తా, కాకపోతే వాడు మాట్లాడిన అన్ని మాటలు రికార్డింగ్ ఉన్నాయి. వాడు ఎవడైతే సంజయ్ కుమార్ అంటాడు పైసలు తీసుకున్నాడు రికార్డింగ్ ఉన్నాయి. వాళ్ళ స్కానర్లు నాకు పంపించి డబ్బులు తీసుకున్న స్కానర్లు ఉన్నాయి, నాకు ఫోటోలు తీసినాయి. మళ్ళా అక్కడ వంది ఆధార్ కార్డు ఉంది, వంది పెన్సిల్ ఐడి కార్డు ఉంది, మొత్తం మన డీటెయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి సార్. కాకపోతే ఆధార్ కార్డు డీటెయిల్స్ అన్నీ పంపించమంటే అన్నీ పంపిస్తాను. మరి మొత్తం బయోడేటా మన వాయిస్ రికార్డింగ్లో కూడా పంపించమంటే పంపిస్తాను. అదే హైదరాబాద్లో ఉంటుందట సార్ కంపెనీ, పెన్సిల్ది, Nataraj pencil company, all India pencil company అని ఉందట హైదరాబాద్లో. వానికి నేను మస్తు చెప్పాను. ఆడు ఇంకా నాకు డబ్బులు పంపిస్తాను అని నన్ను బాగా ఇది చేస్తాడు సార్. దయచేసి మీరు ఆ డబ్బులు ఇప్పేయండి సార్. narasimhareddy sir గారు, మీకు నేను దాదాపు నీకు 3 సంవత్సరాల నుంచి నీ వాయిస్ రికార్డ్ వింటున్నా. అన్పాస్లో ఉన్నప్పుడు నీది నంబర్ ఇచ్చి అడ్మిట్ అయ్యేది ఉన్నది సార్. కానీ కాకపోతే ఎలా నీకు నేను నా ఫోటో పంపించి మీరు ఫ్రీగా జాబు డబ్బులు సంపాదించుకోవాలన్నారు, ఎలా మీ దాంట్లో జాయిన్ అవుదాం అనుకుంటే నాకు ఏది ఓపెన్ అయితే లేదు, ఎవరు కూడా నేను చూపించలేదు సార్ ఇంతవరకు. ఏదో కూర్చొని ఇట్లా అంటే ఒక నంబర్ వచ్చింది, దానికి వాయిస్ రికార్డింగ్ పెడుతున్నాను సార్ గ్రూప్లో. దయచేసి దయ ఉంచి నాకు ఈ హెల్ప్ చేసి మీలో ఒక సభ్యుడిగా చేర్చుకొని నాకు ఏదన్నా ఒక దారి చూపాలి సార్.
మీకు ఎల్లవెల్లలా మా బిడ్డలు డబ్బులు ఇప్పించేస్తే మా బిడ్డల భవిష్యత్తు కాపాడిన వారు సార్. అలాగే నా లైఫ్ కాపాడిన వాటైతే. ఎందుకంటే వాళ్ళు ఒక నెల రోజులు టైం ఇచ్చారు. వాళ్ళు డబ్బులు అడిగితే నా పరిస్థితి ఇయ్యలేకపోతే డైరెక్ట్ ఉరి వేసుకొని చనిపోవడానికే నేను నిర్ణయించుకున్నాను సార్. ఏదో ఇప్పుడు ఈ రోజు ఊకొని మనస్తాపంతో ఒక దగ్గర ఊకొని మనది ఓపెన్ చేస్తే 3 నంబర్లు వచ్చాయి సార్. ఈ నంబర్కు నేను మొత్తం వాయిస్ రికార్డింగ్ పెడుతున్నాను సార్. దయచేసి మీరు ఏదో ఒక విధంగా నాకు హెల్ప్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. NARASIMHA REDDY sir గారు, thank you sir. నా బాధ పట్టించుకొని నాకు హెల్ప్ చేయండి సార్.